అలయన్స్ లో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఈడ మనం తెలుగుదేశంలో ఉన్నట్టు బయట రాష్ట్రాల్లో కూడా కొన్ని పార్టీలతో కలిసి ఉంటాం. కాబట్టి భారతీయ జనతా పార్టీలో చేరికలు జరిగితే చేర్చుకొని తిరుగుతాం, అవసరమైతే kethireddyని కూడా చేర్చుకుంటాం. నేను గతంలో చాలాసార్లు చెప్పా, నీతికి నిజాయితీకి అక్రమాలు చేయనటువంటి వ్యక్తులు, అరాచకాలు చేయనటువంటి వ్యక్తులు, భూ కబ్జాలు చేయనటువంటి వ్యక్తులు, భూ ఆక్రమణ చేయనటువంటి వ్యక్తులు, వ్యభిచార గృహాలు జరుపుకునేటువంటి వ్యక్తులు, ప్యాకాట శిబిరాలు జరిపించినటువంటి వ్యక్తులందరినీ కూడా ఈ పార్టీ కోసం, ఈ యొక్క అభివృద్ధి కోసం, dharmavaram అభివృద్ధి కోసం పనిచేస్తామని మేము సత్యకుమార్ యాదవ్ గారితో కలిసి పనిచేస్తామంటే వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకుంటాం, kethireddyని కూడా చేర్చుకుంటాం అన్న పదం ఎందుకు చెప్పా అంటే, kethireddy చేసిన కొన్ని తప్పులు ఉన్నాయి. kethireddy గుర్రాల కోటను నేను అక్రమంగా ఆక్రమించడాన్ని ఒప్పుకోవాలి. dharmavaram ప్రజల మధ్య, dharmavaram నడిబొడ్డులో ఎస్ నేను గుర్రాల కోట, ఇది dharmavaram ప్రజల ఆస్తి, నేను కబ్జా చేశాను అని ఒప్పుకోవాలి. రెండోది, ఈ యొక్క నియోజకవర్గంలో నేను దోచుకున్న ప్రతి ఎకరాన్ని dharmavaram శాసనసభ ప్రజల కోసం పంచుతాను ఒప్పుకోవాలి. అదేవిధంగా ప్రత్యర్థి రాజకీయ పార్టీలకు సంబంధించి అనేక మంది హత్యలు చేసి, అనేక మంది భయోత్పాతం సృష్టించి, అనేక మంది భయకంపితులు చేసినటువంటి వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. దానితో పాటు ఏదైతే నేత కులం ఉందో, ఏదైతే చేనేత కులం ఉందో, వాళ్ళలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పేకాటకు లేకుంటే రకరకాల వ్యసనాలకు నువ్వు వాళ్ళందరినీ కూడా ఆ బారిన చేర్చి ఇవాళ నువ్వు హ్యాపీగా ప్రపంచమంతా తిరుగుతున్నావు. వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. ఈ రకంగా నువ్వు చేసినటువంటి 19 నుంచి 24 వరకు ఈ యొక్క శాసనసభ నియోజకవర్గం చేసిన ప్రతి తప్పును ఒప్పుకొని ముక్కును నేలకు రాసి, ఎస్ సత్యకుమార్ యాదవ్ గారు, నేను తప్పుడు మాటలు చేశాను, తప్పుడు పనులు చేశాను, నేను dharmavaram ప్రజలు మోసం చేశాను, నా ముక్కును నేలకు రాస్తున్నా, నన్ను క్షమించు, నేను ఇప్పటి నుంచి మీ నరకలో నరికై, నేను ఇప్పటి నుంచి dharmavaram అభివృద్ధిలో భాగస్వాములు అవుతాను, dharmavaram అభివృద్ధి నా లక్ష్యంగా పనిచేస్తానని ఎప్పుడైతే ప్రమాణం చేస్తావో అప్పుడు నిన్ను కూడా భారతీయ జనతా పార్టీలో చేర్చుకుంటామయ్యా. ఎందుకంటే ఇంకా నీకు పార్టీ ఇవాళ 3వ తేదీ 10-15 రోజుల్లో నీ అధ్యక్షుడు పోతాడు, ఉండడు చెప్తున్నా. ఎందుకంటే నీ అధ్యక్షుడు చేసినటువంటి లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో, ఢిల్లీలో కన్నా అతి పెద్ద లిక్కర్ స్కామ్ ఎక్కడ జరిగింది అంటే మీ నాయకుడు, మీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క కనుసన్నల్లో జరిగింది. ఆల్రెడీ సిట్ విచారణ చేసింది. చేసినటువంటి విచారణను ఈడీకి అప్పచెప్పింది. ఈడీకి వెళ్ళిందంటే వస్తుంది మీకు. వచ్చిన తర్వాత మీ జగన్ రెడ్డికి బేడీలు వేస్తుంది. బేడీలు వేసిన తర్వాత టీఆర్ జైలుకు వెళ్లాల్సి వస్తుంది. నువ్వు వెళ్ళిన తర్వాత నువ్వు ఎక్కడికి పోతావా kethireddy? రావాల్సింది మా దగ్గరికే కదా. మా దగ్గరికి రావాలన్నప్పుడు ఈ తప్పులను ఒప్పుకోవాలి కదా. ఒప్పుకున్న తర్వాత క్షమించమని కోరాలి కదా. క్షమించమని కోరితే మా నాయకుడు క్షమాభిక్ష పెట్టాలి కదా. క్షమాభిక్ష పెట్టిన తర్వాత కదా నువ్వు బీజేపీలో చేరాల్సి వస్తుంది.